హాయ్ అండి, నేను ఝాన్సీని. నాకు ఒక పిచ్చి పోతే ఒక పిచ్చి పట్టుద్ది అంటారు చూసారా, అట్లా అయింది. ఇప్పటిదాకా నేను ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కలెక్ట్ చేయాలా చేయాలని చెప్పేసి ఇంట్లో గొడవలు పెట్టి అక్కడక్కడ ఏం దొరికినా కూడా తీసుకొచ్చి పెట్టాను. కొన్ని మన వెదర్కి సూట్ అయ్యి ఫ్రూటింగ్ వస్తూ ఉంది, కొన్ని కొంచెం ప్రాబ్లం అవుతూ ఉంది. నాకు యాపిల్ ప్లాంట్ కొంచెం సపోర్ట్ చేయట్లేదు. ఇంకోటి కొత్తపల్లి కొబ్బరి అని పెద్ద మొక్కే ఇచ్చాడు, అదొకటి సపోర్ట్ చేయట్లేదు. మిగతా అన్ని చిన్న చిన్న మొక్కలే అయినా కూడాను ఇంకా ఫ్రూటింగ్ టైం పట్టుద్ది కదండి. తీసుకొచ్చిన తర్వాత మనం టూ ఇయర్స్ వెయిట్ చేయాల్సిందే. నెక్స్ట్ ఇప్పుడు నాకు మందారాల మీదకి వెళ్ళిందండి ఆ ధ్యాస అంతా. ఇప్పుడు అంతా కలర్ఫుల్గా వస్తున్నాయి కదా షేడ్స్వి, అలా వస్తున్నాయి hybrid మందారాలు. అందుకని అవి కలెక్ట్ చేయటం స్టార్ట్ చేశాను. మైన మా terrace ఎంతవరకు సపోర్ట్ చేస్తుందో, ఇంకా ప్లేస్ తగ్గిపోతూ ఉంది. ఎందుకంటే అండి ఫ్రూటింగ్ ప్లాంట్సే నాకు ఎక్కువైపోయినాయి, క్రేపర్స్ ఒకటి ఉంటాయి, ఈ వెజిటేబుల్ ఇవన్నీ కాకుండా ఈ మళ్ళీ పూల మొక్కలు మొదలు పెట్టారా అని అన్నారు. కానీ కొన్ని కొన్ని కలెక్ట్ చేసుకోగలిగాను. సింగిల్ కలర్స్ ఉన్నాయన్నీ పాతయేనండి. ఇప్పుడు డబల్ కలర్స్ అంటే నేను నర్సరీ వాడి మీద డిపెండ్ అయ్యి తీసుకొచ్చుకున్న వాడు ఈ కలర్ అండి ఈ కలర్ అండి అంటే సరే మన దగ్గర షేడెడ్ ఎటు లేవు కదా, అన్నీ సింగిల్ కలర్సే కదా ఉందని చెప్పి తెచ్చుకున్నాను. ఒక్కొక్కటి బ్లూమ్ అవుతూ ఉంది, పర్వాలేదు. అంటే నా దగ్గర ఉన్న కలర్స్ కాకుండానే ఉన్నాయి, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అంటే ఉన్నాయే ఉంటే కొంచెం బాధేస్తుంది కదండి, అందుకని చెప్పేసి లేని వస్తున్నాయి. ఇదేమో సింగిల్ కలర్ ఉంది కానీ అంటే సింగిల్ పెటల్ ఉంది, ఇప్పుడు డబల్ ముద్ద తీసుకొచ్చుకున్నాను. కొన్ని కొన్ని కలర్స్ కలుస్తున్నాయి, అంటే ముద్దవి అట్లా కలుస్తున్నాయి కానీ చాలా వరకు లేనియే వచ్చాయి.